ఎన్నికల వ్యూహం అదో కొరకరాని కొయ్య. పెద్ద పెద్ద విశ్లేషకులుగా చెప్పుకునే వారికి కూడా అంతు చిక్కని లెక్క. ప్రజల నాడిని అర్థం చేసుకోవడం అధునాతన సైన్స్కు సైతం అర్థం కాని ఆర్ట్. పోల్ మేనేజ్మెంట్లో చక్రం తిప్పిన పార్టీదే ప్రభుత్వం. నాయకుడికే పదవి. ఒకప్పుడు నాయకులు నిత్యం ప్రజల్లో ఉంటూ వారి పల్స్ పట్టుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేసేవారు. ఇప్పుడు కాలం మారింది. సోషల్ మీడియా ప్రపంచాన్ని శాసిస్తున్న వేళ అంతర్జాలం వేదికగా ప్రపంచంలో ఎక్కడి నుంచైనా ప్రజల ఆలోచనల్ని మార్చేసే మాంత్రికులు రాజకీయ తెరపైకొచ్చేశారు. తమను ఎంచుకున్న పార్టీని, నేతను గెలిపించేందుకు ప్రజల నాడి పసిగట్టడంతో పాటు వారిని పూర్తిగా తమ దారికి తెచ్చుకునే విదూషకుల కాలం ప్రస్తుతం నడుస్తోంది.
రాజకీయ పార్టీల ఎన్నికల వ్యూహాలు కాలానుగుణంగా మారుతూ వస్తున్నాయి. సామాజిక మాధ్యమాలు ప్రాచుర్యంలోకి రాకముందు ఆయా పార్టీల అగ్రనేతలు రాష్ట్ర, దేశవ్యాప్త పర్యటనలు చేపట్టి ఓటర్ల నాడిని పసిగట్టేవారు. ప్రాంతాల వారీగా వ్యూహాలు రచించుకుని ఓటర్లను ఆకర్షించేందుకు తాయిలాలు సహా అభివృద్ధి, సంక్షేమ పథకాలపై హామీలిచ్చేవారు. గతంలో ఎల్కే అడ్వాణీ వంటి నేతలు దేశవ్యాప్త యాత్రలు చేపడితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొదట వైఎస్సార్, తర్వాత చంద్రబాబు పాదయాత్రల ద్వారా ప్రజల దృష్టిని ఆకర్షించి ఎన్నికల్లో విజయాల్ని అందుకున్నారు. రెండు వేల పద్నాలుగు నాటి సార్వత్రిక ఎన్నికల సమయానికి సామాజిక మాధ్యమాల ప్రభావం భారీగా పెరిగింది. ఈ క్రమంలో ఎన్నికల వ్యూహకర్తలు కూడా రంగప్రవేశం చేశారు. తమను నియమించుకున్న పార్టీలకు గెలుపే లక్ష్యంగా అనేక వ్యూహాలకు పదును పెట్టి వాటిని పక్కాగా అమలు చేస్తున్నారు. అందుకోసం ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసుకోవటం, నిర్దేశించుకున్న ప్రాంతాల్లో ప్రజల పల్స్ పట్టేందుకు సర్వేలు చేయటం, వారి సమస్యలు తెలుసుకోవటం, ఎన్నికల్లో ప్రభావితం చేసే సమాచారాన్ని సామాజిక మాధ్యమాల ద్వారా విస్తృతం చేయటం, మేనిఫెస్టో రూపకల్పనలో సలహాలు, సూచనలు ఇవ్వటం, అవసరమైతే ప్రజల్లో సెంటిమెంటును రగిలించేందుకు ఎత్తుగడలు వేయటం వ్యూహకర్తల కార్యకలాపాలుగా మారాయి. నియోజకవర్గాల్లో పోలింగ్ కేంద్రాల వారీగా ఓటర్ల సమాచారాన్ని సేకరించి పార్టీలకు అందించటం, ప్రచారానికి అవసరమైన కంటెంట్ను రూపొందించటం, వాటిని పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకువెళ్లాలని నేతలు కార్యకర్తలకు దిశానిర్దేశం చేస్తున్నారు. చదరంగం క్రీడాకారుల మాదిరిగా రాజకీయ నేతల్ని పావులుగా ముందుకు నడిపిస్తూ తమ వ్యూహాల్ని అమలు చేస్తున్నారు. గెలుపు లెక్కల్ని పక్కాగా వేస్తూ పార్టీలు అభ్యర్థుల గెలుపులో తెరవెనుక పాత్ర గట్టిగా పోషిస్తున్నారు. ఈ క్రమంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని సైతం విరివిగా వాడుకుంటున్నారు. రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ప్రశాంత్ కిషోర్ వంటి వ్యూహకర్తలు రాజకీయ వ్యూహ క్షేత్రంలోకి దూసుకొచ్చారు. రెండు వేల పద్నాలుగులో భాజపాకు వ్యూహకర్తగా వ్యవహరించిన పీకే నరేంద్ర మోదీ తొలిసారి ప్రధానమంత్రి కావటం వెనుక అనేక వ్యూహాలు రచించి సఫలీకృతమయ్యారు. చాయ్ పే చర్చ, స్టాచ్యూ ఆఫ్ యూనిటీ ఉద్యమం చేపట్టడం సహా మోదీ అభివృద్ధి సాధకుడు అనే ప్రచారాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లగలిగారు. ఆ ఎన్నికల్లో భాజపా సొంతంగా రెండు వందల ఎనభై రెండు సీట్లు గెలిచి కొన్నేళ్లుగా నడిచిన సంకీర్ణ ప్రభుత్వాల పరంపరకు తెరదించింది. రెండు వేల పదమూడులో సిటిజన్స్ ఫర్ అకౌంటబుల్ గవర్నెన్స్ పేరుతో ఓ సంస్థను నెలకొల్పిన పీకే తర్వాత దానిని ఇండియన్ పొలిటికల్ యాక్షన్ కమిటీ ఐపాక్గా మార్చారు. తర్వాత కాలంలో ఆంధ్రప్రదేశ్లో వైకాపా, బీహార్లో జేడీయూ, పశ్చిమ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ వంటి పార్టీల కోసం పనిచేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత ఐప్యాక్ నుంచి ప్రశాంత్ కిషోర్ తప్పుకున్నప్పటికీ ఆ సంస్థ పలు పార్టీల కోసం పనిచేస్తూనే ఉంది. గత ఏడాది జరిగిన కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల తర్వాత మరో ఎన్నికల వ్యూహకర్త సునీల్ కనుగోలు పేరు బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. కర్ణాటక ఎన్నికల్లో కాంగ్రెస్ కోసం పనిచేసిన ఆయన ఆ పార్టీ ఘన విజయం అందుకోవడంలో కీలక పాత్ర పోషించారు. తర్వాత తెలంగాణలోనూ కాంగ్రెస్ కోసం పనిచేసి విజయవంతమయ్యారు. తాజా సార్వత్రిక ఎన్నికల్లో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ కోసం వ్యూహరచనలో ఉన్నారు. రాహుల్ గాంధీ చేపట్టిన భారత్ జోడో యాత్ర సైతం సునీల్ కనుగోలు వ్యూహంలో భాగమే. గతంలో ఆయన పలు రాష్ట్రాల్లో భాజపా కోసం కూడా పనిచేశారు. ఎన్నికల సర్వే సంస్థ చాణక్య నిర్వాహకుడు పార్థ ప్రతీం దాస్ రెండు వేల పదమూడులో కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో అజయ్ సింగ్ అనే అభ్యర్థి గెలిచేందుకు వ్యూహాలు రచించి సఫలీకృతమయ్యారు. ఆయన భాజపా సిట్టింగ్ ఎంపీపై విజయం సాధించారు. తర్వాత చాణక్యను ఏర్పాటు చేసిన దాస్ రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లోనూ అజయ్ సింగ్ గెలుపు కోసం పనిచేశారు. ఆయన భాజపా సిట్టింగ్ ఎమ్మెల్యేపై విజయం సాధించారు. చాలా రాష్ట్రాల్లో వ్యూహకర్తల్ని పెట్టుకున్న పార్టీలు విజయవంతమైన నేపథ్యంలో ప్రస్తుత రాజకీయాల్లో నెగ్గాలంటే వారి అవసరం తప్పనిసరనే అభిప్రాయానికి వచ్చారు. ఎన్నికల్లో గెలుపు కోసం వ్యూహకర్తలకు వందల కోట్లు ఇచ్చేందుకు కూడా సిద్ధపడ్డాయి. సామాజిక మాధ్యమాల కారణంగా ప్రచారం కూడా కొత్త పుంతలు తొక్కుతున్నందున వ్యూహకర్తలు లేకుండా ఏమీ చేయలేమనే నిర్ణయానికి నేతలు వచ్చేశారు. వాట్సాప్, ఫేస్బుక్, ఎక్స్, యూట్యూబ్ వంటి సామాజిక మాధ్యమాల్లో ప్రచారానికి అవసరమైన కంటెంట్ అందించటంలో వ్యూహకర్తలు బాగా ఆరితేరిపోయారు. ఆ కంటెంట్ను సొంతంగా తయారు చేసుకోవడం తమ వల్ల కాదని పార్టీలు పోల్ మాంత్రికులను ఆశ్రయిస్తున్నాయి. గతంలో ప్రజల్లో నుంచి వచ్చిన నేతలకు వ్యూహకర్తల అవసరం ఉండేది కాదు. అప్పట్లో గెలుపు ఓటములు నాయకులపైనే ఆధారపడి ఉండేవి. ఓటమి ఎదురైతే నైతిక బాధ్యత వహించడం వంటి పరిణామాలు కనిపించేవి. కానీ ఇటీవల రాజకీయాలు వ్యాపారాలతో పెనవేసుకోవడం, ఎన్నికల్లో ధన ప్రవాహం భారీగా పెరగటం, బిలియనీర్లు రాజకీయాల్లోకి రావడం వంటి పరిస్థితులు వ్యూహకర్తల్ని తెరపైకి తెచ్చాయి. ఈ క్రమంలో కొందరు అభ్యర్థులు వ్యక్తిగతంగానూ పోల్ కన్సల్టెంట్లను నియమించుకుంటున్నారు. వ్యూహకర్తలుగా పనిచేసినందుకు పార్టీల నుంచి వసూలు చేసే ఛార్జీలు ఆయా పార్టీలు నాయకులను బట్టి మారుతున్నాయని ఈ రంగంలో నిపుణులు చెబుతున్నారు. అయితే ఎన్నికల వ్యూహకర్తలు తమ వ్యూహాల్లో భాగంగా ప్రత్యర్థుల్ని దెబ్బతీసేందుకు తప్పుడు ప్రచారాలకు సైతం ఏమాత్రం వెనకాడటం లేదనేది బహిరంగ రహస్యం. కొత్త తరం రాజకీయాలకు ఇవన్నీ అవసరమనే అభిప్రాయాన్ని మెజారిటీ ప్రజల మెదళ్లలో చొప్పించేశారు. ఇది ప్రజాస్వామ్యాన్ని ప్రమాదంలోకి నెట్టే పరిణామమనే ఆందోళన వ్యక్తమవుతోంది.